ఏంటి day2 అనమాట ఈరోజు. నిన్న ఈవినింగ్ ఒక 3కి 3:30కి వచ్చి వల్లేసాం కదా. మొత్తం మీద అయితే నిన్న చాలా ఇదిగా సాగిందనమాట. అయితే నిన్న రావాల్సిన వర్షం ఈరోజు అయితే ఫుల్ పడ్డది, నైట్ మొత్తం పడ్డది వర్షం అయితే. ఈరోజు వెళ్ళి ఏం చేయాలంటే మనం వల్లెత్తి ఆ వల్లకి ఎన్ని చేపలు పడ్డాయి అనేది చూడాలి ఈ day2లో, ఓకేనా. మరి వల్ల ఎత్తడానికి లేట్ అయిపోతుంది. ఒకవేళ లేట్ అయిపోతే ఏటి పిల్లి అయితే తినేస్తాయి కాబట్టి చాలా కష్టం అనమాట. ఏటి పిల్లులు అంటే ఈ యొక్క చేపలు తినడానికే వస్తాయి అన్నమాట. కాబట్టి మనం అయితే తొందరగా వెళ్ళాలి. వాళ్ళు ఎత్తేసి వస్తా. అప్పటి వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా ఒక లైక్ వేసుకొని వీడియో కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వచ్చేసాము గమ్యానికి. ఇప్పుడు వెళ్ళి వల్ల ఎత్తేయాలన్నమాట. వల్ల ఎత్తుకొచ్చేస్తే అయిపోతుంది. చూసారా మన వాళ్ళు అయితే బొంగలు అవి పెట్టుకున్నారు దాంట్లో చేపలు వేయడానికి. ఈ దారి పెట్టుకొని నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్ళిన తర్వాత అక్కడ బుట్లు ఉంటాయి. ఆ బుట్లు ఎడదలేము, కాళ్ళు తేలుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వల్ల దగ్గరికి వచ్చేసాము. వల్ల లాస్ట్ సెంగి దగ్గర వచ్చేసాము అనమాట. మనం లాస్ట్ వేసేసి వెళ్ళిపోయాం కదా ఇంటికి, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ వల్ల చూసినట్లయితే మొత్తం కలిసిపోయి రెండు రెండు వల్ల ఒకటైపోయి అనమాట. ఇప్పుడు ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. మనకైతే ఒక పెద్ద చేప అయితే రాబోతుంది, పెద్ద రవ్వ అయితే రాబోతుంది చూడండి.
రవ్వ ఉంది మీ వాళ్ళకే.
ఇప్పుడు రాదా, మళ్ళీ టిప్ వస్తుంది. అంటే మళ్ళీ మనం ఈ ఎత్తుకి వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఇట్లా రిటర్న్ వచ్చినప్పుడు వస్తుంది.
ఎవరు తీరు మీ వాళ్ళకి?
చేప ముక్కుజాలు వచ్చింది ఫ్రెండ్స్.
ఎవరు కలిసిపోయి రవ్వల కాడ కిందకు ఉన్నాయి రా, రవ్వల కాడ కిందకు ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇందాకైతే రవ్వ కనిపించింది కదా, రవ్వ దగ్గరికి అయితే మళ్ళీ ఇప్పుడు వెళ్తాము. అంటే రిటర్న్లో ఇప్పుడు వెళ్ళాలి మళ్ళీ. ఫ్రెండ్స్ ఫైనల్గా చేప అయితే వచ్చేసింది. ఇందా చెప్పాం కదా రవ్వ, 3 కేజీలు రవ్వ.
వచ్చిందా?
వస్తాయి. ఫైనల్గా మనకు 3 కేజీలు రవ్వ వచ్చింది. ఇలాంటి చేపలు ఎక్కువ పెడితే ఎక్కువ లాభం ఉంటుంది. ఏంటి ఎక్కువ చేస్తున్నావు చెప్పు, బాగా ఎక్కువ చేస్తున్నావు అంటే? వస్తుంది వస్తుంది వస్తుంది, పెద్ద చేప వస్తా. పెద్దనా?
చేప ఉంది కానీ రెండు
జాగ్రత్త పోతుంది.
తెరిచాలి కదా. తగ్గిపోతున్నారు అది.
నేను పెద్ద చేప అనుకున్నాను నేను ఇదే. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే ఒక మూట కంప్లీట్ చేసాము. ఒక మూట అయితే ఎత్తేసాం అనమాట. ఇంకొక మూట స్టార్ట్ అవుతుంది మళ్ళీ. ఆ బోయ వచ్చింది కదా, ఆ బోయ నుంచి మళ్ళీ ఇంకో మూట స్టార్ట్ అవుతుంది. చూడండి మూట అయితే అయిపోయింది. ఈ మూటకు వచ్చిన చేపలు వచ్చేసి ఒక ముక్కుజల్ల, ఒక రవ్వ, ఇంకోటి మెరుగు అనమాట. చూసారు కదా, దీనికైతే 3 చేపలు పడ్డాయి. అంటే ఇంకొక 3 మూటలు ఉన్నాయి. 3 3 వస్తాయేమో మరి చూద్దాం ఎన్ని చేపలు వస్తాయో.
వాటర్
మెరుగి 1 కేజీ ఉండొచ్చా ఫ్రెండ్స్. ఇదైతే దగ్గర దగ్గరకు ఒక అర మూటలో ఎత్తేసాము. ఇది ఒక మెరుగు ఒకటి వచ్చింది, ఒక జిలాబీ, ఒక మెరుగు. చూడాలి ఇంకా ఏం చేప, పెద్ద చేప ఏం ఒక్కటి కూడా రాలేదు. ఇదే మెయిన్. ఆ జిలాబీ అంటే చిన్న చేప కాబట్టి అది లెక్కలోకి రాదు. ఇదంటే ఒక కేజీ ఉండొచ్చు కాబట్టి ఇదైతే కేజీ నుంచి పైకి అయితేనే చేపలు కొంచెం ఏమన్నా రేటు ఉంటుంది, లేదంటే రేటు పెద్దగా ఏమి ఉండదు. పాంప్లెట్ వచ్చింది చూసారా,
మాట
కాకిబొచ్చ ఛత్ర వచ్చింది ఫ్రెండ్స్, నల్ల. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా మనం అయితే 3 మూటలు అయితే ఎత్తేసాం అనమాట. లాస్ట్ మూట ఒకటి అయితే ఉంది. ఇక్కడ ఏంటంటే పట్టేవాడికి పెద్దగా లాభాలు ఉండవు. ఈ పట్టినోడి దగ్గర నుంచి చేటు అనే వాళ్ళు ఉంటారు కదా, ఆ చేట్లకి ఎక్కువ లాభాలు ఉంటాయి అన్నమాట. మీరు బహుశా ఎక్కడైనా కొన్నా కూడా మీరు చేట్ల దగ్గర కొంటారు కాబట్టి చేప రేటు చాలా ఎక్కువ అని అనుకుంటారు. కానీ చేప రేటు మత్స్యకారుడికి ఇచ్చే రేటు అయితే చాలా తక్కువ ఉంటుంది. మనకి మత్స్యకారుడికి ఇచ్చే రేటు 50 రూపాయలు ఉంటే వాళ్ళు అమ్ముకునే రేటు 200 ఉంటుంది. కాబట్టి మనకి సేట్ల కంటే మత్స్యకారుడి కంటే సేట్లకి ఎక్కువ మిగులుతుంది. కాబట్టి వీళ్ళైతే ఇంకా ఇక్కడ చూశారు కదా వలలో ఈ వల్ల అయితే మనకి దాదాపు ఒక 10,000 నుంచి 15,000 వరకు ఉంటాయన్నమాట. ఒక మూట వచ్చి, ఒక మూట వచ్చి 10 నుంచి 15,000 వరకు ఉంటాయి కదా. ఇవి మళ్ళీ ఎన్ని రోజులు ఉంటాయంటే ఒక నాకు తెలిసి ఒక 6 మంత్ లేదంటే ఒక 8 మంత్ వరకు ఉంటాయి, పోతాయి అనమాట.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వీళ్ళ కష్టాలు అయితే ఎవరికి రాకూడదు నిజంగా. అయితే బుట్టుకు వచ్చేసి 10 కేజీల చేపలు అయితే పడ్డాయి అనమాట. ఇంచుమించు 10 కేజీలు 11 కేజీలు అయితే పడ్డాయి. 3 బుట్లకి 30 కేజీలు 36 కేజీల వరకు.
అక్కడ చూడండి, అది చిన్న బుర్రలు ఎట్టి కనిపిస్తున్నాయి కదా, అవే అనమాట ఏటిపిల్లులు. ఇగో ఒకటి చూడండి, ఆ ఏరియాలో ఉన్న చూడండి ఏటిపిల్లులు. ఇవేంటంటే అడవుల్లో రేసు కుక్కలు ఎలాగో జంతువుల్ని ఎలా తింటాయో అదే విధంగా చేపలు అయితే ఇవి పోరాడించి తింటాయి అనమాట. ఉరికించి ఉరికించి తింటాయి. వలలు వేస్తే దాంట్లో ఈజీగా దొరికేస్తాయి అనమాట చేపలు. ఇంకా సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడైతే ఒక పెద్ద చెట్టు పెట్టేసింది అనమాట. చెట్టు పెట్టడంతో మేమైతే ఇదిగో ఈ కత్తి తీసుకొని కోసేసాము. ఇప్పుడు కోసేసిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు లాగితే వచ్చింది ఇది. అది మళ్ళీ జాయిన్ చేసి మళ్ళీ ఇప్పుడు తీసి ఎత్తుకొని వెళ్ళాలి. దాదాపు దగ్గరికి ఒక కేజీ వాళ్ళు అయితే పోయినట్టే. చూసారు కదా, అప్పుడప్పుడు లాగా మనం 10 కేజీలు తీసుకుంటే అప్పుడప్పుడు ఒక కేజీ 2 కేజీలు వాళ్ళు పోతూనే ఉంటుంది. చూడండి ఆడు కోస్తున్నాడు. చెట్టు పెట్టేసింది, ఇంక రాదనమాట. మనం ఎంత లాగినా రాదు, ఇంకా ఎలాగ చినిగిపోతుంది కాబట్టి మేమైతే ఇక్కడ కోసేసాం అనమాట. ఇంకా ఇప్పుడు ఈ రెండు జాయిన్ చేయాలి. ఇంకా వాళ్ళు ఎత్తుకొని వెళ్ళాలి కదా. వల మొత్తం చుట్టుకుపోయింది.
పాంప్లెట్.
ఈ చుట్టుకుపోవడం వల్ల ఏంటంటే వీళ్ళకి చాలా ఇబ్బంది అనమాట. మళ్ళీ ఇది బాగా తీయాలి, మళ్ళీ నార్మల్గా వల్ల తీయాలంటే ఒక డే మొత్తం పెట్టేస్తుంది అనమాట. మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ అవుతుంది ఒక మూట తీయడానికి. అలాగా మరి 4 మూటలు ఇదే విధంగా అయినట్టయితే ఒక 4 రోజుల పాటు ఇవి ఆన్ తీసుకోవడానికే టైం పెట్టేస్తుంది అనమాట. చూసారు కదా, చేపలు పడేది ఒక వింత అయితే, చేపలు పడకపోయి ఒక గాలి వర్షం దిగేస్తే ఇది పరిస్థితి. చూసారు కదా, నిజంగా చెప్పాలంటే రైతు కష్టం మత్స్యకారుడి కష్టం ఒకటే అని నేను అందుకే ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఇంకా చాలా వీడియోలు ముందుకున్నాయి, తీశాను, అవి కూడా మీకు ఇక్కడ పక్కన చూస్తే తమ్ముళ్ళు చూసారు కదా. ఈ వీడియో కూడా దానికి మత్స్యకారులకు సంబంధించిన వీడియోనే, చూడండి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం 4 మూటల వల్ల ఎత్తేసాం అనమాట. ఈ రోజు అయితే వీళ్ళకి 10 కేజీలు 11 కేజీలు చేపలు అయితే పడ్డాయి అనమాట. ఈ రకంగా పర్ డే వచ్చేసి 10 కేజీలు 20 కేజీలు 30 కేజీల వరకు చంపుతూ ఉంటారు. ఒక రోజు ఏమీ ఉండవు కూడా. ఈ రకంగా అయితే వీళ్ళు ఈ జీవనాన్ని సాగిస్తూ ఉంటారనమాట.
ఇగో ఫైనల్గా మనకైతే 4 మూటలకి ఈ చేపలు అయితే పడ్డాయి అనమాట. దాదాపు ఇది ఈ నల్లబొచ్చు ఇది ఒకటే పడింది అనమాట లాస్ట్ మూటకి. ఇది ఫైనల్గా ఈ చేపలు అయితే పడ్డాయి అనమాట. ఈరోజు చేపలన్నిటిలోకి బాగా టేస్ట్ ఉండేది ఇది ఈ జెల్ అనమాట.
సో డైలీ అయితే వీళ్ళు ఇలాగే ఇదే ప్రాసెస్ ఫాలో అవుతూ వల వేసుకుంటూ ఉంటారనమాట. అంటే రోజు ఒకే దగ్గర వేయకుండా రోజుకో దగ్గరికి వెళ్తారు కాబట్టి వీళ్ళకైతే బోటు చాలా అవసరము. ఇలా వీళ్ళు ముగ్గురు ఎందుకుంటారంటే ఒకవేళ గాలి ఎక్కువ వచ్చినా ఏం ఎక్కువ వచ్చినా లేదా ఆరోగ్యం బాగాలేకపోయినా సరే ఒకరికొకరు తోడు ఉంటారు కాబట్టి వీళ్ళు ముగ్గురు అయితే ఎప్పుడూ ఈ రకంగా వల వేసుకుంటూ ఉంటారనమాట. ఈ విధంగా ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. సో ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే వాళ్ళ నుంచి ఏమన్నా ఇంటర్వ్యూ కానీ ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళ మాటల్లోనే మనం ఇంటర్వ్యూ చేసి విందాం. ఓకేనా? Bye friends.